హైదరాబాద్లోని అడిక్మెట్ డివిజన్ రామ్నగర్లో hydra కూల్చివేతలు చేపట్టింది. ram Nagar చౌరస్తాలోని మనెమ్మ కాలనీలో నాలాను ఆక్రమించి నిర్మించిన కట్టడాలను 2 రోజుల క్రితం hydra కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. దీనిపై నివేదిక సమర్పించాలని జీహెచ్ఎంసీ రెవెన్యూ అధికారులను ఆయన ఆదేశించారు. నిర్మాణాలు అక్రమమే అని నిర్ధారించిన అనంతరం hydra అధికారులు కూల్చివేతలు చేపట్టారు. ఇక్కడ విక్రమ్ యాదవ్ అనే వ్యక్తికి చెందిన స్థలంలో అక్రమంగా కల్లు కాంపౌండ్ కొనసాగుతుందని స్థానికులు 2 రోజుల క్రితం hydra కమిషనర్కు ఫిర్యాదు చేశారు. అక్రమ నిర్మాణాలు చేపట్టారని అందులో పేర్కొన్నారు. దీంతో స్పందించిన యంత్రాంగం అక్కడి కల్లును పారబోసి పూర్తిగా సామాగ్రిని తొలగించి కూల్చివేతలు చేపట్టింది. ఫిర్యాదు చేసిన 2 రోజుల్లోనే hydra చర్యలు చేపట్టడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేశారు.
సెవెరల్ డిపార్ట్మెంట్స్ అందరికీ కంప్లైంట్ చేస్తూ వచ్చాము. డెమాలిష్ కొంచెం చేసి వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళు ఏమనంటే మేము కంప్లీట్ చేసామని చెప్పేసి అంటున్నారు. నాలా వాళ్ళని అడిగితేనేమో మాకు డెమాలిష్ తీసి మొత్తం క్లియర్ చేస్తేనే మేము చేస్తామని చెప్పేసి అన్నారు. మొత్తానికి అలా GHMC, water works department and town planning ముగ్గురు కలిసి మమ్మల్ని ఒక ఫుట్బాల్ లాగా ఆడుకున్నారు. ఈ hydra ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ అయిందో, రేవంత్ రెడ్డి గారి టీము ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ చేస్తారో అప్పుడు మేము వీళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది. అయితే జాయింట్ యాక్షన్ కమిటీ వీళ్ళకి 16th రోజే యాక్షన్ ఇచ్చిండ్రు, డెమాలిష్ చేయండి అని చెప్పేసి. ఎందుకంటే నాలా పైన అక్రమ నిర్మాణాలు చేపట్టిన అని చెప్పేసి. అయితే 16th ఇచ్చినప్పటికీ వీళ్ళు డెమాలిష్ చేయకుండా అట్లే ఆపేసిండ్రు. పైన hydra టీం వాళ్ళకి ఏం చెప్పారంటే మేము చేసేసినామని చెప్పేసి ఆ పాత క్లిప్పింగ్స్ ఫోటో చూపించేసి మిస్లీడ్ చేసిండ్రు వాళ్ళని. అదే విషయాన్ని మళ్ళీ రంగన సార్కి ఒక పర్సనల్ టైం తీసుకొని మేము చెప్తే సార్ చూసిండు, విజిట్ చేస్తా అని చెప్పేసి అన్నారు. మొన్న విజిట్ చేశారు, పర్సనల్ చూసి ఎవరైతే టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఉన్నారో ఆ ప్రభుత్వ అధికారులు అందరినీ కొంచెం మందలించి వాళ్ళపైన క్రిమినల్ కేసు తీసుకుంటాను ఒకవేళ ఇట్లాంటి చర్యలకు పాల్పడితే. సార్ విజిట్ చేసి టూ డేస్లో వాళ్ళకి టైం ఇచ్చారు, 2 డేస్లో ఇప్పుడు తీసేయండి అని చెప్పేసి. ఇప్పుడు hydra టీమే స్వయంగా వచ్చి అన్ని నేలమట్టం చేస్తుంది. ఇప్పటికైతే ఇది కిందికి నాలా.